చాలామంది ఇంటికి ఎటువంటి వాస్తు సమస్య లేకపోయినా, ఎలాంటి దోషాలు లేకపోయినా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి కారణం నరదృష్టి. అసలు ఈ నరదృష్టి అంటే ఏంటి? దీన్ని పోగొట్టుకోవడం కోసం మనం ఎటువంటి చిట్కాలు పాటించాలి? నరదృష్టి అంటే మన పైన మనకు తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు, బంధువులు, స్నేహితులు విపరీతమైన ఆసక్తితో ఫోకస్ చేయడం. మనకు పక్కన వాళ్ళతో పట్టింపు లేకుండా పక్కన వాళ్ళు మన గురించి పదే పదే ఆరా తీయడం. ఫర్ ఎగ్జాంపుల్, మీకేంటి అని పదే పదే ఏదైనా ఒక విషయంలో అన్నాడు అనుకోండి, దిష్టి అనేది కంపల్సరీ తగులుతుంది. ఇది ఏమాత్రం మంచిది కాదు. నరదృష్టికి నాపరాలు కూడా బద్దలవుతాయని ఒక సామెత ఉంది. సామెతలనే ఊరికే పుట్టవు. నరదిష్టి ఎక్కువగా ఉన్నవారు ఎప్పుడూ రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, ముఖ్యంగా డబ్బుల విషయంలో. నరదిష్టి ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి వ్యక్తులపైన, రెండవది ఇంటిపైన. ఎవరైనా ఒక వ్యక్తిపై నరదిష్టి ఉంది అనుకోండి, వాళ్ళు బాగా అలసటకు గురవుతుంటారు, ఆవలింతలు ఎక్కువగా వస్తుంటాయి, ఏ పనిపైన వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు. అదే కంప్లీట్ ఇంటిపైన నరదృష్టి ఉందనుకోండి, ఇంట్లో అనేక రకాల సమస్యలు, అడ్డంకులు, దుఃఖం, ఎడబాటు, నష్టం ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అయితే సాధారణంగా నరదృష్టి తగిలిందని భావించినప్పుడు చాలామంది కళ్ళు, ఉప్పును మూడు సార్లు ఆ మనిషి చూపు తుప్పి బయట పడేస్తూ ఉంటారు. కొంతమంది ఎండుమిరపకాయలు, చీపురు కట్ట, ఎరమకాయలు చెప్పు వడ్డీ పడుతూ కూడా దిష్టి అనేది తీస్తూ ఉంటారు. ఇవి మాత్రమే కాకుండా నరదృష్టి తొలగిపోవాలంటే ఇంకొన్ని చిట్కాలు పాటిస్తే చాలా బెటర్. నరదిష్టి తగిలింది అని మనకు అనిపించినప్పుడు సంధ్యా సమయంలో అంటే ఈవినింగ్ టైంలో ఈ నరదిష్టి అనేది తీసివేయాలి. మంగళవారం, ఆదివారం అయితే ఇంకా మంచిది. అలాగే అమావాస్య రోజున గుమ్మడికాయ, టెంకాయ, నిమ్మకాయతో దిష్టి తీసుకోవడం చేయాలి. నెక్స్ట్, ఇంటి ముందు అందరికీ కనిపించేలా మన ప్రధాన ద్వారం ఏదైతే ఉందో అక్కడ ఒక నీళ్ళ కుండీలో అంటే ఒక వెడల్పు పాత్రలో నీళ్లు పోసి అందులో పువ్వులను నింపి ఉంచడం చాలా మంచిది. ఆ పువ్వుల్లో గులాబీ ఉంటే మంచిది, ఆ గులాబీ కూడా ముళ్ళు ఉంటే ఇంకా మంచిది. నెక్స్ట్, మన ఇంటి గుమ్మానికి కలబంద మొక్కలు కానీ, గుమ్మడికాయను కానీ, దిష్టి బొమ్మను కానీ వేలాడదీయడం మంచిది. అలాగే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథుల్లో ఉదయం కానీ సాయంత్రం కానీ సాంబ్రాణి వేయడం ఇంకా మంచిది. వీటితో పాటు పచ్చకర్పూరం, కస్తూరి పసుపు, అత్తరు, గోమూత్రంతో కలిపి ఇంట్లో కానీ మనం వ్యాపారం చేసే చోట కానీ చల్లితే నరదృష్టి తొలగిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగి ఆదాయం అనేది పెరుగుతుంది. ఇంకా నరదృష్టి వల్ల ఆల్రెడీ మనకు రుణ బాధల్లో ఉంటే వినాయక స్వామి ఆలయంలో అర్చన చేయించడం మంచిది. వినాయకుడికి అర్చన చేసిన కొబ్బరికాయలు నెయ్యి కానీ లేదా నూల నూనె కానీ పోసి దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్, మన కులదైవ పూజ చేసుకోవాలి. ఇంకా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం లేదా గుమ్మం దగ్గర కనుదిష్టి వినాయకుడు ఫోటో పెట్టడం వల్ల ఎటువంటి నరదృష్టి అయినా పటాపంచలు అవుతుంది. ఇంకా విపరీతంగా నరదిష్టి ఉన్నవాళ్ళు నిమ్మ పండును సగానికి కోసి మధ్యలో కుంకుమ అద్ది వాటిని గుమ్మానికి ఇరువైపులా ఉంచితే అది కూడా మంగళవారం రోజున చేస్తే నరదృష్టి తొలగిపోతుంది. నెక్స్ట్ గుర్తుపెట్టుకొని శుక్లపక్షంలో శుక్లపక్షంలో వచ్చే శని ఆదివారాల్లో సముద్ర తీరానికి కానీ లేదా మన దగ్గరలో ఉన్న పుణ్య నదికి కానీ వెళ్ళి ఆ నీటిలో స్నానం చేసి ఒక వాటర్ బాటిల్ నీళ్లు తెచ్చుకొని అందులో పసుపు పొడి కలిపి ఇంట్లో కానీ మన వ్యాపారం చేసే చోట కానీ చల్లినట్లయితే నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకుని, సముద్రపు నీటిలో కానీ నదీ నీటిలో కానీ స్నానం చేయడం ద్వారా మన శరీరంలోని ఏడు చక్రాలకు బలం చేకూరుతుంది. నెక్స్ట్ స్ఫటిక రాయి. స్ఫటిక రాయిని ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయడం ద్వారా కూడా ప్రతికూలతలను తొలగించి అనుకూల ఫలితాలను ఇస్తుంది. నెక్స్ట్ మనం ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఆ నీటిలో ఉప్పును కలపండి. ఉప్పు కలిపిన నీటితో అన్ని మూలలకు తూడడం ద్వారా కూడా నరదిష్టి అనేది తొలగుతుంది. నెక్స్ట్ మనం స్నానం చేసేటప్పుడు కూడా వారానికి ఒకసారి కానీ నీటిలో ఉప్పు కలిపి స్నానం చేస్తే శారీరక అలసట ఉండదు, సోమరితనం ఉండదు. ఇలా వారానికి ఒకసారి చేయడం వల్ల, ముఖ్యంగా పుట్టినరోజు ఏదైనా ఈవెంట్ ఉన్న రోజు అండ్ మంగళవారం ఇలాంటివి చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ అసలు నరదృష్టి మన పైన పడకుండా ఉండడానికి ఇంట్లో, ఆఫీసులో ఫిష్ ట్యాంక్స్, చేపల తొట్టి ఉంచుకోవడం వల్ల చూసే వాళ్ళ దృష్టి కానీ అసూయ పడే వాళ్ళ దృష్టి కానీ మరల్చడానికి ఒక ఛాయిస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మన ఇంటి ముందు పూలు పూసే చెట్లను పెంచడం వల్ల నరదిష్టి మన పై నుంచి వాడిపైకి వెళ్తుంది. ఇలా ఈ చిన్న చిన్న చిట్కాలతో నరదృష్టి నుంచి మనం తప్పించుకోవచ్చు. ఈ నరదృష్టి అనేది తొలగించుకోకుంటే అనవసరపు చికాకులు, అనారోగ్య సమస్యలు ఇంట్లో తప్పకుండా పెరుగుతాయి. అందుకే నరదృష్టితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చిన్న చిన్న చిట్కాలు తప్పకుండా పాటించాలి. ఇది ఈ రోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.